నమస్తే చిత్తూరు. అందరికీ నమస్కారం.
నగరిలో కొండ చుట్టూ మహోత్సవం ఇదే చివరిసారి. పట్టణ శివారులో తిరుపతి చెన్నై హైవేని ఆనుకుని ఉన్న మండపంలో వరసిద్ధి వినాయకుడు కొలువుదీరి ఉన్నాడు.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय।
అలాంటి మండపం వినాయకుడి గుడిని చెన్నై తిరుపతి జాతీయ రహదారి విస్తరణలో భాగంగా అక్కడి నుంచి తొలగించబోతున్నారు. వందల ఏళ్లుగా కొండ చుట్టూ మహోత్సవం అంటే చాలా ప్రసిద్ధి. సంక్రాంతి, కనుమ పండుగ తర్వాతి రోజు ఈ గిరి ప్రదక్షిణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. చుట్టుపక్కల ప్రాంతాల నుంచి సుమారు 30 దేవతామూర్తులు ఈ మండపం వినాయకుడు ఆలయం ముందర భక్తుల దర్శనార్థం సాయంత్రం 6 గంటల నుంచి ఒక్కొక్క వాహనం ఇక్కడే కొలువు తీరుతాయి. అలాంటిది ఈ గిరి ప్రదక్షిణ 2026 సంవత్సరం చివరిసారి అని తలుచుకుంటేనే విచారంగా ఉందని స్థానికులు వాపోతున్నారు. ఇక రేపటి తరాలకు చరిత్ర రూపంలో చెప్పుకోవాలి లేదా వీడియోల రూపంలో చూపెట్టాలి, అంతే తప్ప ప్రత్యక్ష వీక్షణం ఇక మీద ఉండదనేది బాధాకరం. కనుక ఈ కొండ చుట్టూ మహోత్సవాన్ని ప్రత్యక్షంగా దర్శించుకునేందుకు ఈ రోజే చివరి అవకాశం. ఈ రోజు జరగబోయే చివరి చివరి గిరి ప్రదక్షిణ మహోత్సవంలో అందరి దేవతామూర్తుల చిత్రాలను ఆదివారం నాడు మన నమస్తే చిత్తూరు యూట్యూబ్ ఛానల్లో వీక్షించగలరు.
ఇలాంటి తాజా వార్తలను మీ ముందుకు తీసుకురావడానికి మీ ప్రోత్సాహం మాకు ఎంతో ముఖ్యం. కావున మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
మీ ప్రాంతం నుంచి మీకోసం. మరిన్ని సమాచారాల కొరకు మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, ఇన్‌స్టాగ్రామ్లో మమ్మల్ని ఫాలో అవ్వండి.